మగపిల్లల్ని పెంచడం కష్టం ఆడపిల్లలతో పోల్చుకుంటే. ఆడపిల్లలు బుద్ధిగా ఒక దగ్గర కూర్చొని ఆడుకుంటారు. ఈ మగపిల్లలు అతి బిడ్డలు అంటారు కదా, అది ఎంతవరకు నిజమో అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అర్థమవుతుందండి. నిజంగా అసలు నా కొడుకు నిజంగా అతోడేనండి. ఫస్ట్ మనకు పిల్లలు నడిచే వరకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఆ తర్వాత ఈజీగా పెంచేయచ్చు అనుకుంటాం, కానీ అసలు అప్పుడే చాలా ఈజీగా ఉంటుందండి. పాలు తాగి ఊరుకుంటారు, పెట్టింది తింటారు, చెప్పింది వింటారు. ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళు తెలిసి తెలియని వయసు వచ్చేసరికి ఇంట్లో అన్ని వస్తువులు పీకేస్తాడండి. ఆ వస్తువులు పీకించోడు మళ్ళీ పెట్టడు. గబుక్కున అరిచాను అనుకోండి బోరుమని ఏడుస్తాడు. ఆ వస్తువు పగిలిపోయినా విరిగిపోయినా అమ్మ ఎక్కడ తిట్టిద్దో నాన్న ఎక్కడ తిట్టిద్దో అని ముందే ఏడుపు స్టార్ట్ చేసేస్తాడు. ఈవెన్ ఇష్టం లేని కూర అనుకోండి, ఇక్కడ క్యాలీఫ్లవర్ వండుతున్నాను, క్యాలీఫ్లవర్ నాకు వద్దు అని ఏడుస్తాడు అనమాట. అంటే అన్నం తినడానికి తప్పించుకోవడానికి కూడా ఏడిపే, ప్రతి దానికి ఏడిపే అనమాట. అంతేకాదండి బాబు, వాడు అడిగింది కొనివ్వాలి. మెయిన్ వెహికల్స్, అలాగే ఈ గ్యాడ్జెట్స్ ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. అవేమో కాస్ట్లీ కాస్ట్లీ కొనలేదనుకోండి ఇంకా ఏడుపే మళ్ళీ. ఇలా ఉంటదన్నమాట మగపిల్లలతో. మీ ఇంట్లో మగపిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.